NEWS eight news కి స్వాగతం. ఆళ్లగడ్డ టీడీపీ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఎవరిని ఇబ్బంది పెట్టనని తాను చెప్పలేదన్నారు. అధికారంలోకి వస్తే తోలు తీస్తానని చెప్పా కదా అంటూ కామెంట్స్ చేశారు. తాను మంచి పద్ధతిలో పోతానని దయచేసి అనుకోకండి అంటూ వ్యాఖ్యానించారు. తనకు కూడా రెడ్ బుక్ ఉందని, అందులో అందరి పేర్లు ఉన్నాయంటూ మాట్లాడారు. తన రెడ్ బుక్ లో వంద మంది పేర్లున్నాయని, వారు ఇబ్బంది పడబోతున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో వారి పేర్లు మీడియా ముందు ఓపెన్ గా చెప్తా అని కామెంట్ చేశారు.
ఇబ్బంది పడతారు. ఎందుకు పడరండి? ఎందుకు పడరు అనుకుంటున్నారు మీరు? నేను ఎవరిని ఇబ్బంది పెట్టదని నేను చెప్పినానా? అధికారంలోకి వస్తే మీ తోలు తీస్తానని చెప్పినా కదా, మరి ఎందుకు తీయను? ఏ మంచితనం చూపిస్తాను అనుకుంటున్నారా మీ దగ్గర? ఎంతమంది మీరు మీరు తప్పుడు కేసులు పెట్టలే, మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు. మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పినా చెప్పి తీరుతా. నేను ఎవరి మీద నేను ఇది చేయను, నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను, నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి. మీరు తప్పు చేసింటే భయపడండి, తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి. డెఫినెట్ గా నాకు రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నావు, పెట్టుకున్న రెడ్ బుక్ నేను కూడా, దాంట్లో మీ పేర్లన్నీ ఉన్నాయి. నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందర చెప్తున్నా, నా వల్ల వంద మంది లిస్ట్ రాసి పెట్టుకున్నా, ఇంకా ఇద్దరు ముగ్గురు పాపమని తీసేస్తున్నాను, కానీ వంద మంది వంద మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు, ఓపెన్ గా చెప్తున్నాను. వంద మంది లిస్ట్ నా దగ్గర ఉంది, ఆ వంద మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను. అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొడతానో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు, అట్లా భయపడకండి. లీగల్ గా లీగల్ గా మళ్ళీ చెప్తున్నా, లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం. మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను, మిమ్మల్ని వదిలిపెట్టము. ఎందుకంటే ఆళ్లగడ్డ రాజకీయాలు నాశనం లేపింది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే.